ప్రజెంట్ నేను ఎక్కడున్నానో తెలుసా? అనంత పద్మనాభ స్వామి టెంపుల్. లైఫ్లో ఖచ్చితంగా విజిట్ చేయాలి అనుకున్న ప్లేస్ ఇది. బట్ రీసెంట్గా ఆ ముసలి చనిపోయిందని చెప్పి న్యూస్ వచ్చింది, అది నిజమే. Hey guys, welcome back to my channel. ఏంది బ్రో ఇంత నీరసంగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? ఏం చేయమంటారు, ప్రెజెంట్ టైం 1:30 అవుతుంది నైట్. 40 అవర్స్ నుంచి నో ఫుడ్. ఇప్పుడే అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని శబరిమలలో కిందకు వస్తున్నాం కొండ దిగుతూ. ఈ టైంలో దారిలో వస్తుంటే ఒకే ఒక హోటల్ కనిపించింది. అండ్ ఈ హోటల్లో ఫుడ్ కూడా ఏమీ లేదు, ఒక పరోటా తప్ప. ఇంకా ఇది కూడా తినకపోతే అయిపోతాం అని చెప్పి ఆ పరోటాని ఆర్డర్ చేసాం. అందులోకి ఫ్రెష్గా ఫ్రిడ్జ్ నుంచి తీసిన సాంబార్ వేసాడు. ఏదో ఒకటి ఈయన అని చెప్పి ఆ సాంబార్తోనే కళ్ళు మూసుకొని తినేసా. తర్వాత అయితే సాంబార్ బాగా ఇబ్బంది పెట్టేసింది కడుపులో. ప్రెజెంట్ నేను కేరళలో ఏదో ఒక మారుమూల ప్రాంతంలో ఒక పెద్ద ఫారెస్ట్లో అయితే ఉన్నా. ఇక్కడ చూడండి, చెట్లు అన్నిటికీ కవర్లు కట్టి ఆ చెట్ల నుంచి వచ్చి ఆయిల్ ఆ కవర్లో తీసుకుంటా, అంటే కవర్లో స్టోర్ చేస్తూ ఉన్నారు. ఇవి వేరే వాళ్ళు అడిగితే రబ్బర్ చెట్లు అని చెప్పారు. నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి ఈ చెట్లను ఏమంటారు. అండ్ అక్కడ దూరంగా చెట్లలో ఒక కోడి తిరుగుతూ ఉంది. నాకు తెలిసి అది అడవి కోడి అనుకుంటున్నా, ఎందుకంటే నార్మల్ కోళ్ళు అయితే అట్లీస్ట్ 2-3 అన్నా ఉంటాయి, అది ఒక్కటే తిరుగుతుంది. చూడడానికి కొద్దిగా డిఫరెంట్గా ఉంది. అందుకే దానికోసం యాక్చువల్లీ వీడియో ఓపెన్ చేసిన. ఇంతకీ చెట్లలో ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? రాత్రి సాంబార్ ఎఫెక్ట్ అవన్నీ మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు.
రోటరీ పరస్యం చెయ్యి.
గైస్, శబరిమల నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు మన జర్నీ వచ్చేసి కన్యాకుమారి. అండ్ టైం అయితే ఇప్పుడు 7 అవుతుంది. వెళ్తుంటే ఒక దగ్గర వాటర్ అవి కనిపించాయి. సో స్నానం అది చేద్దాం అని చెప్పి ఇక్కడ ఆగాం. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. మన షాప్ ఉంది కదా, అక్కడ టీ కూడా తాగేసి అక్కడ ఫ్రెష్ అయ్యి మళ్ళీ అక్కడే ఆ షాప్లో టిఫిన్ తిని ఇంకా స్టార్ట్ అవ్వాలి. మేమున్న ప్లేస్లోనే కేరళ ఆయుర్వేదం మందులు ఏదో అమ్ముతున్నారు. అంటే ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, బాడీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉంటాయి కదా, సో వాటికి చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పారు. ఒకటి 60 రూపీసే అంట. సరే అని చెప్పి ఒక రెండు తీసుకున్నాం. ఇప్పుడే స్నానాలు అవి కంప్లీట్ అయిపోయాయి అందరికీ. సో తినడానికి వెళ్తా ఉన్నాం. ఈ హోటల్ అయితే మంచి లొకేషన్లో కట్టినాడు, ఎందుకంటే ఎక్కువ టూరిస్ట్ బస్సులు అన్నీ ఇక్కడే ఆగుతున్నాయి. మెయిన్ ఆ వాటర్ ఫెసిలిటీ ఉంది, సో దానికోసం ఎక్కువ మంది ఇక్కడ ఆగడానికి ప్రిఫర్ చేస్తున్నారు. 2 దోశ 50 రూపాయలు తీసుకున్నారు. ఇవి చూడడానికి దోశ కాదు, ఊతప్పంలా ఉంది, కొంచెం లావు ఉంది సైజు. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే చట్నీ ఇవ్వరు, మొత్తం ఏ టిఫిన్కి అయినా సరే ఒకటే చట్నీ, అదే ఈ గుగ్గిళ్ళతో చేసిన కూర. ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందో అనుకున్నా, బట్ తిన్నాకైతే చాలా బాగా అనిపించింది. కేరళలో ఎక్కువ ఈ జలగలు ఎక్కడ స్నానం చేసినా సరే పట్టుకునేస్తున్నాయి. స్నానమే కాదు, జస్ట్ అలా బురదలో ఏదైనా వాటర్ ఉంటాయి కదా, అలాంటి దగ్గర దిగితే చాలు జలగలు పట్టేసుకున్నాయి. నిన్నైతే మాకు శబరిమలలో పీల్చినాయి. ప్రెజెంట్ మేము తిరువనంతపురంలో ఉన్నాం కేరళలో. అండ్ ఈ ఊర్లో ఒక చాలా పెద్ద ఫేమస్ టెంపుల్ ఉంది, అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ గురించి మన ఇండియాలో తెలియని వాడంటూ ఎవడూ ఉండడు. ఎందుకంటే ఇక్కడ దేవుడు కాదు ఫేమస్, ఆ గుడిలో ఉండే నిధి. కొన్ని లక్షల కోట్లు ఆ గుడిలో ఉంటాయని చెప్తుంటారు. అలాగే యూట్యూబ్లో ఈ టెంపుల్ మీద కొన్ని వేల వీడియోస్ ఉన్నాయి. న్యూస్ ఛానల్స్ అయితే దీని గురించి బాగా పబ్లిసిటీ చేసినాయి. మరి అలాంటి టెంపుల్ని ఛాన్స్ వస్తే ఎవరైనా మిస్ చేస్తారా చూడడానికి? సో మేము కూడా ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. కార్ పార్కింగ్కి చాలా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే ఒక దగ్గరే పార్కింగ్ ఉంటే అది ఫుల్ అయిపోయింది. ఇంకా గుడి దగ్గర పెట్టడానికి ఛాన్స్ లేదు. సో రోడ్డు మీద ఒక పక్కగా పెట్టాము. మేబీ ఖచ్చితంగా ఫైన్ వేస్తారు ట్రాఫిక్ వాళ్ళు చూస్తే, బట్ ఇంకా ఛాన్స్ లేదు. సో కార్ అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడికి వెస్ట్ సైడ్ ఎంట్రీ. ఈ టెంపుల్ లోపలికి మనం నాలుగు దిక్కులు ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ప్రతి సైడు లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఎంట్రీ ఉంటుంది. ఇప్పుడే మాకు టెంపుల్లో దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు టైం అయితే ఆఫ్టర్నూన్ 1 అవుతుంది. మేము ఇక్కడికి 10కి వచ్చాం మార్నింగ్. అండ్ టెంపుల్ అయితే 11కి ఓపెన్ చేశారు. సో దర్శనం అయితే ఒక 1 అవర్లో అయిపోయింది. అండ్ లోపలే అన్నదానం చేస్తున్నారు అనమాట. మేము అక్కడే గుడి లోపలే ఫుడ్ తినేసి జస్ట్ బయటకు వచ్చి తూర్పు సైడ్ ఎంట్రీ చూద్దామని వెళ్తున్నాం. ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఫొటోస్ అవి బాగా వస్తాయి. మనం ఎక్కువగా గూగుల్లో పిక్స్ చూస్తుంటాం కదా, అవంతా ఈస్ట్ సైడ్ నుంచే తీస్తారు. సో దానికోసం అని చెప్పి కార్ తీసుకొని ఈ పక్కకు వచ్చాం. ఇదే టెంపుల్కి ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు మీరు గుర్తుపట్టుంటారు ఇదే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అని. ఎందుకంటే మనం ఈ ఫోటో అంటే ఈ సైడ్ ఫోటో చాలాసార్లు చూస్తుంటాం. ఏంది బ్రో దర్శనం కంప్లీట్ అయిపోయింది అన్నావు, గుడి క్లోజ్ చేసేసారన్నావు, మరి లోపల మాకేం చూపించవా, టెంపుల్ లోపల ఎలా ఉంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నా. గైస్, మీరు ఇప్పటి వరకు ఎన్నో టెంపుల్స్ని విజిట్ చేసి ఉండొచ్చు, కానీ ప్రపంచంలో ఏ టెంపుల్కి లేని అన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఈ టెంపుల్లో ఉంటాయి. నాకు తెలిసినంత వరకు నేను ఎక్కడ చూడలేదు ఇంకే టెంపుల్లో కూడా ఎలాంటి రూల్స్ అయితే. వాటిలో నెంబర్ 1, మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని అస్సలు అలౌ చేయరు టెంపుల్ లోపలికి. ఇది మోస్ట్లీ చాలా టెంపుల్స్లో ఉంటుంది, ఇదేం కొత్త ఏం కాదు మనకి. అండ్ నెంబర్ 2 వచ్చేసి అబ్బాయిలు కానీ పంచె కట్టుకోకపోతే అయితే బయట దోస్తారు. ఖచ్చితంగా పంచె కట్టుకునే రావాలి టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే. సరే అబ్బాయిలే కదా పంచెలు కట్టుకుంటారు వెళ్తారు, కానీ అమ్మాయిలు అయితే ఖచ్చితంగా శారీస్తోనే రావాలి. ఒకవేళ అమ్మాయిలు కానీ నార్మల్ డ్రెస్తో వస్తే అక్కడ పంచ కొని కట్టుకోవాలి అబ్బాయిలానే, లేదంటే అమ్మాయిలు కూడా అలౌ చేయరు లోపలికి. అండ్ ఈ గుడిలో టైమింగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. లైక్ మార్నింగ్ 11 నుంచి 12 దాకా, 2 నుంచి 3 దాకా, ఇలాగ అవర్లీ బేసిస్ ఉంటుంది. అండ్ ఇంకోటి నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే లోపల పోలీసులు ఉంటారు, వాళ్ళు కూడా పంచె కట్టుకునే ఉంటారు గన్లు పెట్టుకొని. ఇదైతే నాకు నిజంగా చాలా డిఫరెంట్గా అనిపించింది. ఫస్ట్ టైం నేను పోలీసులు పంచా విత్ గన్తో చూడడం. పోలీసులతో కూడా పంచె కట్టించారంటే ఇంకా అర్థం చేసుకోండి లోపల మెయింటెనెన్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో. సో మనం కానీ ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం ఉన్నంతసేపు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు. టెంపుల్ అయితే చాలా ఓల్డ్ది అండ్ లోపల చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే భలే నచ్చేసింది టెంపుల్. మీరు చాలాసార్లు న్యూస్లో ఇది వినే ఉంటారు, పద్మనాభ స్వామి గుడి దగ్గర ఉండే కోనేరులో ఒక ముసలి ఉంటుంది, అది ఓన్లీ గుడిలో పెట్టే ప్రసాదమే తింటుంది అండ్ రీసెంట్గా అది చనిపోయిందని కూడా ఒక న్యూస్ వచ్చింది కదా. ఎస్, అది నిజమే. కోనేరులో అయితే ప్రజెంట్ ముసలి అయితే లేదు, ఓన్లీ చేపలే ఉన్నాయి. చాలా పెద్ద కోనేరు ఇది. మీరు కానీ ఈ టెంపుల్కి వస్తే మోస్ట్లీ ఈస్ట్ ఫేసింగ్ అంటే ఈ కోనేరు సైడ్ నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళడానికే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మిగతా వాటి అన్నింటితో కంపేర్ చేసుకుంటే ఇదే పెద్దది అనమాట ఎంట్రన్స్, అండ్ చాలా బాగుంటుంది చూడడానికి కూడా. అండ్ మనకు గుడి లోపల నిధి ఉండే గదులు కూడా కనిపిస్తాయి. టెంపుల్ అంటే మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, దేవుడు ఉండే టెంపుల్ పక్కనే ఉంటాయి దగ్గరలోనే. సో అక్కడ సెక్యూరిటీ ఉంటారు గన్లు పట్టుకొని.
దూరం నుంచి అయితే చూసాము. అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఒక గూస్ బంప్స్ లాంటి ఫీలింగ్ వస్తుంది అనమాట. అంటే ఆ రూమ్స్లో ఎంత నిధి ఉందా అని ఒక ఫీలింగు. సో మీరు వెళ్తే ఖచ్చితంగా మీకు ఆ ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో ఇంకా ఈ టెంపుల్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి కన్యాకుమారి. ఇక్కడ నుంచి కన్యాకుమారికి ఎగ్జాక్ట్గా 100 కిలోమీటర్స్ ఉంది. అండ్ ఎస్టిమేషన్ టైం గూగుల్ ప్రకారం అయితే 2 అవర్స్ చూపిస్తుంది. నేనైతే ప్రశాంతంగా నిద్రపోయా వెనక్కి కూర్చొని కారులో. సో లేచేసరికి కన్యాకుమారి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు టైం అయితే 4 అయింది ఈవినింగ్. అండ్ అక్కడ సముద్రంలో ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే మనం బోట్లో నుంచే వెళ్ళాలి. అండ్ ఆ బోట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. వాటి టైమింగ్స్ ఎగ్జాక్ట్గా తెలియదు, అంటే ఈవినింగ్ ఎంతసేపు వరకు ఉంటాయి, నైట్ అయితే మేబీ ఉండకపోవచ్చు. సో త్వరగా స్నానాలు కంప్లీట్ చేసి ఆ బోట్ ఎక్కి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. బీచ్ ముందు చేపలు పట్టే బోట్స్ కూడా చాలానే ఉన్నాయి. అక్కడ పెద్ద స్టాచ్యూ కనిపిస్తుంది కదా సముద్రంలో, అది ఎవరిదో యాక్చువల్లీ నాకు తెలియదు. సో గూగుల్లో సెర్చ్ చేస్తే ఏం చూపించింది అంటే తిరువల్లూర్ అనే పేరు చూపించింది. నేనైతే ఇప్పటిదాకా వినలే అసలు పేరు, మీకు కానీ తెలిస్తే కింద కామెంట్ చేయండి. కార్ పార్కింగ్ కోసం చూస్తూ ఉంటే దారిలో ఒక పెద్ద చర్చి కనిపించింది, చాలా బాగుంది. మొత్తం చర్చికి లైటింగ్ వేస్తున్నారు, రాత్రి అయితే ఇంకా భలే ఉంటుంది మొత్తం లైట్స్తో.
కార్ అక్కడ పార్క్ చేసుకుని బీచ్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఇదే బీచ్కి వెళ్ళే రోడ్డు. బీచ్కి వెళ్ళే దారిలో మొత్తం షాపింగ్ ఏరియా అనమాట. చాలా ఉన్నాయి, అన్ని రకాల బట్టలు, ఫుడ్, సముద్రంలో దొరుకుతాయి కదా గవ్వలు, ఇలాంటివన్నీ అమ్ముతూ ఉన్నారు. స్నాక్స్ కూడా ఉన్నాయి, టాటూస్, గోవా టైప్లో టాటూస్ కూడా వేస్తూ ఉన్నారు. Way to Sangam. So Kanyakumari ఎందుకు ఫేమస్ మీ అందరికీ తెలుసు కదా. 3 సముద్రాలు కలుస్తాయి ఈ ప్లేస్లో, బంగాళాఖాతం, అరేబియా సముద్రం అండ్ ఇండియన్ ఓషన్. చాలామంది ఉన్నారు జనాలు. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా బోట్లోనే వెళ్ళాలి, ఎందుకంటే అది సముద్రం మధ్యలో ఉంది. బోట్స్ అన్నీ అక్కడ స్టార్ట్ అవుతాయి. వెళ్దాం అక్కడికి. ఇప్పుడు ఫస్ట్ అయితే స్నానం చేయాలి. ఇప్పుడు ఈ వాటర్లో మునిగి తర్వాత మళ్ళీ బాత్రూమ్స్ ఉన్నాయి అక్కడ ఆ ఆపోజిట్లోనే, అక్కడ కూడా వెళ్ళి స్నానం చేసి టెంపుల్కి వెళ్తాం. అండ్ ఇక్కడ మునగడానికి మరి ఎక్కువ ప్లేస్ అయితే లేదు, ఎందుకంటే మొత్తం రాళ్ళు ఉన్నాయి కదా, బండరాళ్ళు అవి. సో ఎక్కువ మునగడానికి అయితే ఛాన్స్ లేదు. జస్ట్ ఆ బ్లూ బాటిల్స్ అవి ఉన్నాయి కదా, ప్లాస్టిక్ డబ్బాలు, దాని వరకే అనమాట. కిందంతా పాచి చూడండి ఎలా ఉందో. బా నీళ్ళు భలే ఉన్నాయా. ఇక్కడ బీచ్ ఒడ్డునే ఒక శివలింగం కూడా ఉంది, బండరాయి మీదే న్యాచురల్గా వచ్చినట్టుంది.
మేము స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చేసరికి టైం అయితే 5 అయిపోయింది. ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే 5కి మొత్తం క్లోజ్ చేస్తారంట, బోట్స్ అవి వెళ్ళనివ్వరు అక్కడికి. సో ఇంకా లైట్ తీసుకున్నాం, నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేయాలి. ఇంకా డైరెక్ట్గా కన్యకా పరమేశ్వర టెంపుల్ అని ఉంటుంది, ఇటు సైడ్ ఉందంట. ఇంకా ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోతాం.
కన్యాకుమారి మంచి టూరిస్ట్ ప్లేసు, చాలా ఉన్నాయి చూడడానికి ఇక్కడ. మెయిన్గా ఈ సముద్రంలో ఉండే టెంపుల్ అండ్ ఈ స్టాచ్యూ. సో చెప్పా కదా, ఈ స్టాచ్యూ వచ్చేసి తిరువల్లూర్. అసలు ఈయన మరి ఫ్రీడమ్ ఫైటరో లేదంటే ఇంకేదైనా చేశాడో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. బట్ ఆ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి సముద్రం మధ్యలో. నెక్స్ట్ టైం వస్తే ఖచ్చితంగా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తా. ఇంత దూరం వచ్చి టెంపుల్ లోపల అంటే సముద్రం లోపల ఉంది కదా, వెళ్ళకపోతే చాలా బాధేస్తుంది. బీచ్ దగ్గర చిన్న స్ట్రీట్ షాపింగ్ అండ్ ఈ షాప్ వచ్చేసి మన తెలుగు వాళ్ళది.
ఒక్క పీస్ కూడా మార్పులు కాకుండా నీట్గా కట్టిస్తాం.
ఎక్కడ పట్టినా తెలుగు వాళ్ళే, కేరళలో, తమిళనాడులో, కర్ణాటకలో ఏడపోయినా తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారు.
ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు?
ఇంకా కన్యాకుమారి నుంచి స్టార్ట్ అవుతున్నాం డైరెక్ట్ రామేశ్వరం. మధ్యలో ఏదైనా మంచి టెంపుల్ ఉంటే అది కూడా కవర్ చేసుకున్నాం. అది నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. అవన్నీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ ఎప్పుడే సబ్స్క్రైబ్ చేసి.